ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం చల్లవారిగూడెం వద్ద పోలవరం పునరావాస కాలనీ రోడ్డు దుస్థితిపై ఈనాడులో ప్రచురితమైన కథనానికి సత్రం లక్ష్మణరావు అనే దాత స్పందించారు. ఇటీవలి వర్షాలకు రోడ్డు కోతకు గురై ప్రమాదకరంగా మారి రాకపోకలకు ఇబ్బందిగా మారింది. దీనిపై కాలువ కాదు కాలనీ దారి శీర్షికతో ఈ నెల 24న ఈనాడులో కథనం ప్రచురితమైంది. చల్లవారిగూడానికి చెందిన రైతు సత్రం లక్ష్మణరావు సొంత ఖర్చుతో కాలనీ రోడ్డును మట్టితో చదును చేయిస్తున్నారు. మళ్లీ వర్షం కురిస్తే కొట్టుకుపోకుండా రోడ్డుకు ఇరువైపులా యంత్రాలతో కాలువ తవ్విస్తున్నారు. తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారి నుంచి కాలనీకి వచ్చే దారిలోని గోతులను సొంత ఖర్చులతో పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని రైతు లక్ష్మణరావు తెలిపారు.
సొల్యూషన్ గా కాకుండా టెంపరీగా ఏదో గ్రావెల్ రోడ్డు వేశారు గతంలో. మరి ఆ గ్రావెల్ రోడ్డు కూడా మొత్తం అంతా వర్షాలు కొట్టుకుపోయి నడవటానికి అధ్వాన్న స్థితిలో తయారైంది. మరి ఇది గత 2 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు నా దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. నిర్వాసితులందరూ కూడా నా దగ్గరికి రావటం జరిగింది. దాని మీదట నేను అశ్వారావుపేట హైవే రోడ్డు నుంచి కూడా అక్కడి నుంచి కూడా పెద్ద పెద్ద గోతులన్నీ పూడ్చుకుంటూ మరి ఇక్కడ నిర్వాసితులకు ఉండేటువంటి గ్రామంలో రోడ్లు కూడా ప్రజలకి నడవటానికి ఇబ్బంది లేకుండా మేము దాన్ని ప్రారంభించి చేయటం జరుగుతుంది. డ్రైన్ తీక ఆ డ్రైన్ లేక నీరంతా కూడా రోడ్డు మీదకి ఎక్కువ రోడ్డు కొట్టుకుపోవడం జరుగుతుంది. ఆ డ్రైన్ మొత్తం కూడా కంప్లీట్ నిర్వాసితుల గ్రామం వరకు డ్రైన్ కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. పని ప్రారంభించాం.
30 సంవత్సరాల నుంచి మీరు ఈ పంచాయతీని మీరే పరిపాలన చేస్తున్నారు కాబట్టి మీ ద్వారా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నీళ్ళకి కూడా కొంత సాయం మేము చేస్తామని వాళ్ళు కూడా చెప్పడం. అలాగే సింగంశెట్టి సత్యరాజ్ అని ఆయన కుమారుడు నాని అనే అతను పుట్టినరోజు సందర్భంగా ఓ మోటార్ కూడా వాళ్ళతో కూడా ఒక 50,000 రూపాయలు మా స్నేహితులతో చెప్పి కొనిపించి రేపా గుమ్మ వాళ్ళకి నీళ్లు కూడా ఇప్పించడం జరిగింది. వాళ్ళందరూ అడిగితే లక్ష అయినా 2 లక్షలైనా చేసి అప్పచెప్తానికి వాళ్ళందరూ కూడా అంగీకరించేటట్టుగా మేము మాట్లాడి పని కూడా ప్రారంభించి చేయడం జరుగుతుంది.
2022 దాదాపు మినిమం 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుండి గవర్నమెంటే కాదు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు. ప్లస్ ఇంకోటి అంటే రోడ్ల మీద నుండి కూడా రోడ్లు లేవు, కరెంటు అన్నిటికీ కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఇంకోటి ఏంటంటే సత్రం లక్ష్మణరావు గారు అని పాత ఎంపీటీసీ గారు, ఆయన సహాయంతో పాపం రోడ్లు పోపించుకుంటూ మాకు సహాయపడుతూ మాకు అన్నిటికీ చేయూత ఇస్తూ ఆయనకి మేము అందరం కూడా కృతజ్ఞత చెప్తున్నాం.